ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మన దేశంలో ఆవిర్భవించి 100 ఏళ్లు పరిపూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల పండగని ఇవాళ ఘనంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ భీమవరం పట్టణంలో మనం ఇవాళ CPI శతవార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ దేశంలో 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో మొట్టమొదటిసారిగా కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరిగింది. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరగడానికి ఆనాటికి ముందున్నటువంటి పరిస్థితులు కార్మికులంటే, శ్రమజీవులంటే వెట్టి చాకరీ తప్ప మరొకటి కాదు. కట్టు బానిసలుగా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి. కార్మికులు, వ్యవసాయ కూలీలు, శ్రమ చేసేటువంటి వాళ్ళంతా కూడా రోజుకి 24 గంటలుంటే 16 గంటలు, 18 గంటలు పని చేయించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనీసమైనటువంటి వేతనాలు ఉండేవి కాదు. విపరీతమైనటువంటి శ్రమ దోపిడీ జరిగేది. అంటే కార్మికులంటే వాళ్ళ మనుషులుగా కాకుండా జంతువుల కన్నా హీనంగా చూసేటువంటి అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితులు, తీవ్రమైనటువంటి పేదరికం, ఆకలి చావులు విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి, ఉపాధి ఉన్నా వాళ్ళు ఎంత చేసినా శ్రమకు తగినటువంటి వేతనాలు ఇవ్వకుండా దారుణంగా శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఆనాడు ఆ సమాజంలో ఉండడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, దాంతో అనేకమైనటువంటి విపరీతమైనటువంటి కుల వివక్ష, ఇవాళ దళితులుగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా బీసీలోకి ఉన్నటువంటి కొన్ని కులాలు కూడా ఇవాళ చదువుకోవడానికి అవకాశం లేదు. చదువుకుంటే శూద్రుడు చదువుకుంటే చెవుల్లో సీసం, వేదం వింటే చెవుల్లో సీసం పోయాలి, చదువుకుంటే నాలుక కోసేయాలని అంత కఠినమైనటువంటి శిక్షలు మనుస్మృతి ద్వారా అమలు జరుగుతున్నటువంటి రోజులు. అంటరాని వాళ్ళని స్కూల్లోకి రానివ్వకుండా, బడుగు బలహీన వర్గాలు ఇవాళ చదువుకుంటానికి అవకాశం లేకుండా కేవలం అగ్రకులాలుగా ఉన్నటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఆ మూడు కులాల వాళ్ళకే ఊడుగుం చేయాలనేటువంటి పద్ధతుల్లో ఆనాడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మొట్టమొదటిసారిగా కాన్పూర్లో జరిగినటువంటి పార్టీ ఆవిర్భావ మహాసభలో మొట్టమొదటి చేసినటువంటి తీర్మానం అంటరానితనం నిర్మూలించాలి, ఈ దేశంలో కులాలకి మతాలకి అతీతంగా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి, ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి సమానమైనటువంటి హక్కులు ఉండాలి, సమానత్వం సాధించాలి, సామాజిక న్యాయం జరగాలి, కులం పేరుతో మతం పేరుతో వివక్ష చేసి సమాజాన్ని కించి దూరంగా నెట్టేసినటువంటి పరిస్థితుల్ని అధిగమించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా సమానత్వంతో సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలనే దాంతో పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చేసింది. అంతేగా ఆ రోజు దేశానికి స్వాతంత్రం లేదు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. 1925లో అంతకుముందు జరిగినటువంటి స్వతంత్ర పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ ఈ 1925లో ఆవిర్భావం జరిగిన తర్వాత స్వతంత్ర పోరాటం కొత్త పుంతలు తొక్కించింది. అప్పటి వరకు ఉన్నటువంటి స్వతంత్రోద్యమ పోరాటం సంపూర్ణ స్వరాజ్యాన్ని కోరలేదు. ఆ వాళ్ళు ఉన్నటువంటి స్వతంత్రోద్యమ నాయకులు భారత జాతీయ కాంగ్రెస్లో ఏవో కొన్ని రాయితీలు, ఏవో కొన్ని హక్కులు భారతీయులకు ఇవ్వండి, ఏవో కొన్ని మంత్రి పదవులు, ఏవో కొన్ని అసెంబ్లీలోను పార్లమెంట్లోని కొంతమంది ప్రతినిధులకి అవకాశం ఇవ్వాలి, పన్నులు తగ్గించాలి, కొన్ని రాయితీలు ఇవ్వాలి అనేటువంటి బతిమలాడుకుని బామాడుకునేటువంటి పద్ధతుల్లో ఆనాడు స్వాతంత్రోద్యమం జరిగింది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ వచ్చిన తర్వాత, CPI దేశంలో ఆవిర్భావం చెందిన తర్వాత ఈ దేశానికి సంపూర్ణ స్వరాజ్యం కావాలని మొట్టమొదట నినాదం ఇచ్చినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. 1925-30 ప్రాంతంలో చేసినటువంటి ఉద్యమాలు, స్వతంత్రోద్యమ పోరాటాలు వందలాది మంది కమ్యూనిస్టులు ఉరికంబాలకు ఎక్కించారు. వేలాది మంది కమ్యూనిస్టుల్ని కడలూరు జైల్లో, లేదా ఆలీపూర్ క్యాంపు, బళ్ళారి క్యాంపు జైల్లో అంతకు మించినటువంటి తీవ్రమైనటువంటి స్వతంత్ర పోరాటాల్లో పాల్గొన్నటువంటి కమ్యూనిస్టు యోధాను యోధుల్ని అండమాన్ జైల్లో పెట్టి తీవ్రమైనటువంటి శిక్షలు విధించినటువంటి పరిస్థితి ఆనాడు ఉంది. స్వతంత్ర పోరాటం కోసం ప్రాణాలు అర్పించారు, జైలుకి వెళ్ళారు, పోలీసు తుపాకీ గళ్ళకి ప్రాణాలు కోల్పోయినటువంటి గొప్ప ప్రాణత్యాగాలు చేసిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశానికి స్వతంత్రం సిద్ధించడమే కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడేటువంటి ప్రభుత్వాలు కులమతాలకు అతీతంగా ధనిక పేద తేడా లేనటువంటి ఒక సమసమాజాన్ని నిర్మించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. అయితే దురదృష్టవశాత్తు కమ్యూనిస్టులు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది జాతీయోద్యమ నాయకులు, స్వతంత్ర సమరయోధులు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, రాజ్గురు సుఖదేవ్ లాంటి యోధాను యోధులు వీళ్ళ దేశంలో స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. వీళ్ళందరి యొక్క పోరాటాలు, కమ్యూనిస్ట్ పార్టీ యోధాను యోధులు మహానాయకులు చేసినటువంటి పోరాటాలు ఫలితంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే ఇవాళ మనం ఆశించినటువంటి ఫలితాలు ఇంకా అందలేదు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు పరిపూర్తి అవుతూ ఉంది. ఇంకా ఈ దేశంలో పేదరికం ఉంది, దారిద్ర్యం ఉంది, నిరుద్యోగం ఉంది, ఇవాళ బతకలేనటువంటి ఆకలి చావులు ఉన్నాయి, ఇవాళ కనీసం ఇవాళ ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మనం కోరుకున్న భారతదేశం, ఈ దేశంలో ఆకలి, దారిద్ర్యం, నిరుద్యోగం, పేదరికం లేనటువంటి ఒక సమసమాజం కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడి బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాం. కానీ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత వచ్చినటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి పరిపాలన కారణంగా, వాళ్ళకు ఉన్నటువంటి పక్షపాతమైనటువంటి ధోరణి కారణంగా, అన్నిటికీ మించి తీవ్రమైనటువంటి అవినీతి పాలన కారణంగా ఈ దేశం ఇవాళ పేదరికం పోలేదు, నిరుద్యోగం పోలేదు, దారిద్ర్యం పోలేదు. ఎప్పటికే ప్రజలు ఇవాళ కనీసమైనటువంటి అవసరాలకి నోచుకోలేనటువంటి అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో పేదలు జీవిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడడం కారణంగానే, వాళ్ళకి ఉన్న స్వార్థపూరితమైనటువంటి పరిపాలన కారణంగానే, పాలకులు ఆ రకమైనటువంటి అవినీతిని చేస్తున్నటువంటి కారణంగానే ఈ దేశంలో దారిద్ర్యం, పేదరికం, నిరుద్యోగం రూపుమాపలేదు. ఇవాళ పేదరికం పోవాలి, నిరుద్యోగం పోవాలి, దారిద్ర్యం ఉండకూడదు, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు లేనటువంటి సమాజమే కావాలని చెప్పి ఇవాళ కార్మిక హక్కుల సాధన కోసం, శ్రమజీవుల హక్కుల కోసం, రైతాంగ హక్కుల సాధన కోసం, విద్యార్థి యువజన మహిళల హక్కుల కోసం నిర్విరామంగా స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా నిర్విరామంగా పోరాటాలు చేస్తున్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ సాయుధ పోరాటం అంటే ఒక్క అగ్రకులాలుగా ఉన్నటువంటి వాళ్ళు, నిజాం నవాబులు, జమీందారులు, జాగీర్దారులు కాకుండా మిగిలినటువంటి శూద్ర కులాల దగ్గర నుంచి, దళిత కులాల దగ్గర నుంచి అందరూ కూడా నిజాం నవాబుకి ఊడుగం చేస్తూ నీ బాంచం ధర, నీ కాల్ముక్త ధర అంటూ బానిసత్వం కన్నా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో వాళ్ళ జీవితాలు, వాళ్ళు రోజంతా కష్టపడినా, రోజుకి 24 గంటలుంటే 18 గంటలు కష్టపడినా ఒక్క పూట భోజనానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితులు ఉండేది. దానికి తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, శ్రమజీవుల విముక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం అని చెప్పి నినదించి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం రావి NARAYana రెడ్డి గారు, బొగ్గు మొహిద్దీన్ గారు, చండ రాజేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇలాంటి యోధాన యోధులు తెలంగాణ
అమరవీరుల ఆశయాలను రాజశేఖర మధ్యలోకి వచ్చారు.
మీరు ఇచ్చేయండి అండి, వస్తారు. మీరు ఇచ్చేయండి, వస్తారు.
సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలు.
మరి 26వ తారీఖు రేపు 1925వ సంవత్సరంలో మరి ఈ రోజున 100 సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది. ఆ ఆవిర్భవించడానికి గల కారణం ఏమిటంటే తాడిత పీడిత జనాల్ని ఉద్ధరించడం కోసం, వారి హక్కుల సాధన కోసం, మరి అప్పుడు ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రజల అనుభవిస్తున్నటువంటి దారిద్ర్యాన్ని, మరి ఆ హక్కులను కాపాడటం కోసం, దరిద్రాన్ని వెళ్ళగొట్టడం కోసం, మరి రూపాయి విలువను పెంచడం కోసమే మరి ఈ కమ్యూనిస్ట్ పార్టీ మరి ఆవిర్భవించింది. మరి మన యొక్క హక్కుల సాధన కోసమే మరి కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల నుంచి అలుపెరగనటువంటి పోరాటం చేస్తూ ఉంది. మన యొక్క మరి జీతాల కోసం, అదేవిధంగా ఉద్యోగ భద్రత కోసం, మరి జీతాలు పెంచడం కోసం, మరి విద్యార్థులకు, మరి ఉపాధ్యాయులకి, మరి అనేక వర్గాల్లో ఉన్నటువంటి మరి రైతు సమస్యల మీద, అదేవిధంగా రైతు కూలీల సమస్యల మీద, మరి కార్మిక సమస్యల మీద, మరి మహిళా సమస్యల మీద, మరి అనేకమైనటువంటి సమస్యల మీద నిర్విరామం లేకుండా అనునిత్యం పోరాటం చేస్తూ అనేకమైనటువంటి హక్కుల్ని సాధించి పెడుతున్నటువంటి పార్టీ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు చరిత్ర ఉన్నటువంటి 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి భారతదేశంలో ఏ పార్టీ అయినా ఉన్నదని అంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర కలిగిందని మనం కంఠోపాఠంగా చెప్పుకోగలం. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి అనేక మంది వేల మంది బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తన ప్రాణాలని అడ్డొని మరి మన యొక్క స్వాతంత్రాన్ని సంపాదించడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పాత్ర చాలా గొప్ప పాత్ర అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అనేక మంది యోధులు మరి తమ యొక్క ఉరి స్తంభానికి ఎక్కారు, అదే ఉరి తీయబడ్డారు, కాల్చబడ్డారు, జైలుకి తరలించబడ్డారు. మరి అనేకమైనటువంటి బాధలు అనుభవించిన.
CPI 100 సంవత్సరాల శత దినోత్సవ ఉత్సవాలు మన భీమవరం పట్టణంలో మనం ఘనంగా జరుపుకుంటున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI భారతదేశం వ్యాప్తంగా అనేక పోరాటాలు చేసింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేక విధానాలపైన ఎప్పుడు కూడా స్పందించి పోరాటం చేసి విజయం సాధించుకోవడం కూడా జరిగింది. మరి భూ సంస్కరణలు అమలు జరపడంలోను, అలాగే దున్నేవాడిదే భూమి అమలు జరపడంలోను, అలాగే అడవి భూములు, బంజరు భూములు పోరాటంలోను, చల్లపల్లి మరి భూములు పేదలకు పంచటంలో చండ్ర రాజేశ్వరరావు గారు ఎంతో మరి పోరాటం చేసి విజయం సాధించడం జరిగింది. అలాగే భీమవరం పట్టణంలో మరి రూరల్ మండలంలో కూడా భీమవరంలో మరి ఎల్జీపాడు సిఐడి భూములు పోరాటంలో మరి వంకా సత్యనారాయణ గారు అసెంబ్లీలో తీర్మానం చేయించి ఆ భూములన్నీ కూడా పేదలకు పంచడం జరిగింది. అలాగే భీమవరం పట్టణంలో వేలాది మరి ప్రభుత్వ భూములన్నీ కూడా ఇల్లు పట్టాలు ఇవ్వటం అనేది జరిగింది. ఇటువంటి పోరాటాల్లో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ వెనక నుండి పోరాటం చేసి సాధించుకోవటం అనేది జరిగింది. అలాగే మరి కార్మిక వర్గానికి CPI అండదండలుగా ఏఐటీసీకి మద్దతుగా మరి CPI పోరాటం చేసి కార్మిక వేతనాలు 26,000 పెంచాలని, అలాగే వాళ్ళకే మరి పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ కూడా మరి మంజూరు చేయాలని ఈరోజు కూడా మరి CPI పోరాటం చేస్తుంది.
శతదినోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈరోజు చూసుకున్నట్టయితే మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఈ సమాజం అంత శుభ్రంగా ఉండడానికి ముఖ్య కారకమైనటువంటి కార్మిక సోదరులందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఏదైతే మన భారతదేశంలో పట్టినీళ్ళైనటువంటి మన దేశం ఇంతలాగా సుసంప్రదాయంగా ఇంత శుభ్రంగా ఉంటుందంటే అది కేవలం కార్మిక సోదరుల యొక్క, కర్షక సోదరుల యొక్క కష్టం. ఆ కష్టాన్ని గుర్తించి CPI నాయకులందరూ కూడా మీ మీ ఉద్యోగాల్ని, ఔటర్ రింగ్ ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చేస్తున్న పోరాటాలకి మీరందరూ కూడా ముందుండి కేవలం నాయకులు మాత్రమే కాకుండా మీరు కూడా వారి పాత్రను పోషించి మీ అందరూ కూడా ముందుకొచ్చి వారికి మద్దతు ఇచ్చి మీ మీ హక్కుల కోసం పోరాటం చేసే మీ అందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందాలని మా విద్యార్థి సంఘాల తరపు నుంచి, ప్రత్యేకించి నా తరపు నుంచి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా భీమారావు గారికి, అదేవిధంగా మమ్మల్ని వెనకుండా నడిపించేటువంటి మా రంగారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.